ycp party ఆంధ్రప్రదేశ్లో పదకొండు సీట్లకు పడిపోవటానికి గల కారణం గత ఐదేళ్ళలో వాళ్ళు పరిపాలించిన తీరు సరిగ్గా లేకపోవటమే. ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీ నిలదొక్కుకోలేనటువంటి పరిస్థితికి రావటానికి గల కారణం అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను పట్టించుకోకపోవటం ఒక కారణం అయితే, ఇంకో కారణం ఏంటంటే పార్టీ ఆవిర్భావ సమయంలో కష్టపడి పనిచేసినటువంటి నాయకులు, కుటుంబ సభ్యుల్ని దూరం చేసుకోవటం. ycp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నంతసేపు బాగానే ఉంది. ఎప్పుడైతే పార్టీ మెల్లమెల్లగా భారతిరెడ్డి గారి చేతిలోకి వెళ్ళిందో అప్పటి నుంచి ఆ పార్టీ కింద పడిపోవడం మొదలైపోయింది. మీరు చూసుకుంటే కనుక పార్టీ ఆవిర్భావ సమయంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ పార్టీని నిలబెట్టింది షర్మిల గారు. ఆయన తల్లి, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి పాదయాత్రలు చేసి పార్టీని ఎంతో కష్టపడి నిలబెట్టారు. భారతిరెడ్డి గారు ఏమి అంత పాదయాత్రలో హడావిడి కార్యక్రమాలు ఆ పార్టీని నిర్మించడంలో అంత కృషి ఏం చేయలేదు. నిజంగా ఆ పార్టీ నిలబడడానికి అప్పుడు షర్మిల గారు చేసిన పాదయాత్ర ఎంతో ఉపయోగపడింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బయటికి ఆయన చేసినటువంటి పాదయాత్ర పార్టీని ఇంకా బలోపేతం చేసింది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక విజయసాయిరెడ్డి గారు కూడా ఆ పార్టీ ఎదగటానికి ఒక రకంగా ఆయన కారణమయ్యారు. కేంద్రంలో అనేక రాజకీయ కోణాలని ఆయన చక్కదిద్దేవారు. అధికారం వచ్చిన తర్వాత ఈ ఇద్దరిని పక్కన పెట్టేశారు. కుటుంబ సభ్యులైన షర్మిల గారిని పక్కన పెట్టేశారు, అదేవిధంగా తల్లిని పక్కన పెట్టేశారు, ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారిని కూడా పక్కన పెట్టేశారు. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ అయిన వివేకానంద రెడ్డి గారి హత్యకు గురైన తర్వాత ఎన్నికల ముందు ఆ పార్టీకి ఒక మైలేజ్ వచ్చింది. ఆయన చనిపోవటం వల్ల ఈ పార్టీకి, వైసీపీ పార్టీకి సానుభూతి లభించి ఓట్లు కూడా లభించినాయి ఆయన హత్య వల్ల. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇన్వాల్వ్ అయిన ఉన్నటువంటి వ్యక్తులతో జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారి సన్నిహితంగా ఉండటం ఆ పార్టీని చాలా దెబ్బతీసింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పార్టీ పూర్తిగా ఉన్నంతసేపు ఆ పార్టీకి ఎటువంటి నష్టం జరగలేదు. ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి వైసీపీలో పెత్తనం జగన్మోహన్ రెడ్డి గారి పైకి కనిపించినప్పటికీ వెనకాల పెత్తనం అంతా ఆయన భార్య చేసుకుంటూ వచ్చేసింది. విజయసాయి రెడ్డి గారిని పక్కన పెట్టి ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి మొత్తం సకల శాఖ మంత్రులు చేసి పాడేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చోద్యం చూస్తా కూర్చున్నారు. వైఎస్ భారతిరెడ్డి గారు చెప్పినటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటా వచ్చిన వల్ల ఆ పార్టీలో ఆవిర్భావ సమయంలో ఉన్నటువంటి నాయకులను, కుటుంబ సభ్యులను అందరినీ దూరం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే తల్లితోని చెల్లితోని గొడవేంటి, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళతో కలిసి తిరగటం ఏంటి, సునీత గారితో గొడవ ఏంటి, ఎన్నికల ముందు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయొద్దు, నా అన్నకు ఓటేయొద్దు అని చెప్పి సునీత గారు వచ్చి ఓపెన్గా చెప్తే ఎవడన్నా వెళ్ళి ఓటేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారికి?
అసలు ఆ కుటుంబంలో గొడవలు రావడానికి ఒక రకంగా కారణం జగన్మోహన్ రెడ్డి గారి భార్య. అది అందరికీ తెలుసు, కానీ ఓపెన్గా ఎవరో బయటికి చెప్పరు. వైసీపీకి ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిందో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయిన భారతిరెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ పార్టీలో బాగా పెరిగిపోయింది. చాలా విషయాల్లో ఆవిడ ఇన్వాల్వ్ అవటం, ఆవిడ డెసిషన్లు తీసుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పాటించడం, దానివల్ల చాలామంది నాయకులు దూరం అయిపోయారు, కుటుంబ సభ్యులు దూరం అయిపోయారు. పార్టీ నిర్మించడంలో కష్టపడ్డ వ్యక్తులందరినీ దూరం చేసుకున్నారు. ఎమ్మెల్యేలు మంత్రులు దూరం అయిపోయారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. పార్టీ నిర్మాణ సందర్భంలో ఎంతమంది కష్టపడ్డారో వాళ్ళందరూ ఇప్పుడు ఆ పార్టీలో లేరు. చాలామంది వ్యక్తులు బయటికి వెళ్ళిపోయారు. అందుకనే ఓడిపోయిన తర్వాత కూడా ఆ పార్టీ నిలబడలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసింది. దీనికి కారణం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే భారతిరెడ్డి గారే అని చెప్పి నేను అనుకుంటాను.